నమస్తే, నేను మీ journalistramesh. ఈ వీడియోని పూర్తి స్థాయిలో చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక ఇన్ని రోజులు నడిచిన చర్చ కానీ విషాదం కానీ, అల్లు అర్జున్ చంపేశాడు, అల్లు అర్జున్ జైలుకు పోవాలి, ఇది న్యాయబద్ధకమైన ప్రక్రియలో జరుగుతుంది, దీన్ని ఎవరు అడ్డొస్తే పండబెట్టి దొక్కుతా అని చెప్పిన revanthreddy గారు సినీ ఇండస్ట్రీ వాళ్ళందరూ ఖండించారు దీన్ని. ఇప్పుడు అందరూ ఒకటైపోయి మమేకమైపోయి వాళ్ళకి ఏదో టాస్క్ ఇచ్చాడు revanthreddy, దాన్ని మనం పూర్తిసారి వివరించుకున్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదే ముచ్చట చూసుకోండి. ఇక్కడ సినిమా పెద్దలు కాదు గద్దలు, ఇండస్ట్రీపై కామన్ మ్యాన్ ఫైర్. ఇక కలిసే ఉన్నాం, లొల్లులేం లేవు. సీఎంతో భేటీ తర్వాత సినీ పెద్దల ప్రకటన, టాలీవుడ్ హాలీవుడ్ స్థాయికి వెళ్ళాలి, సీఎం మాకు పెద్ద టాస్క్ ఇచ్చారు, దాన్ని రీచ్ కావడం కోసమే పనిచేస్తాం. బెనిఫిట్ షోలు, టికెట్లు ధరలు పెంపు చిన్న విషయం, దూరం పెరిగిందనేది అపోహ మాత్రమే. ప్రభుత్వం ఇండస్ట్రీ కలిసి పనిచేస్తాయి. మీడియాతో టీజీఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు. టికెట్లు బెనిఫిట్ బెనిఫిట్ షోలపై సీఎం రేవంత్ దాటవేత, సీఎంతో భేటీకి దూరంగా మెగా ఫ్యామిలీ. ఇక చూశారు కదా, వీళ్ళు వీళ్ళకు ఒక టార్గెట్ ఇచ్చారట. ఏమని? ఎదగండి, ఒదగండి, మీరు నడిపియండి. ఇన్ని లొల్లులు జరిగినా కూడా కేటీఆర్కి సమంతకి సంబంధం ఉంది, ఆ సంబంధం పెట్టిందే nagarjuna గారు అనుకుంటా కొండా సురేఖ మాట్లాడేదానికి వీళ్ళు దాన్ని స్వాగతించారు. ఈ రోజు వీళ్ళందరూ ఏకమైపోయారు. బెనిఫిట్స్ ఇప్పుడు ఇక్కడ ఒకటి చెప్పిండు, సీఎం మాకు పెద్ద టాస్క్ ఇచ్చారు. టాస్క్ ఏం లేదు మిత్రులారా, వీళ్ళు వీళ్ళంతా వేల కోట్ల రూపాయలు ప్రజల నుండి స్వీకరించడం గొప్ప ప్లాన్. కనీ విని ఎరగని విధంగా ప్రపంచంలో ఎవ్వరు పెట్టని టికెట్ రేటు పన్నెండు వందల నుంచి మొదలు పెడితే పన్నెండు వేల దాకా పుష్ప మూవీకి పెట్టడం జరిగింది. పన్నెండు వందల నుంచి ఆరు వందల రూపాయలు సినిమా వాళ్ళకి వెళ్ళినా, ఆరు వందల రూపాయలు ఇటు గవర్నమెంట్కి వెళ్ళినా చూశారు కదా ఎంత ఇన్కమ్ వాళ్ళు జనరేట్ చేసుకుంటున్నారో. ఇదే విధంగా revanthreddy ఎంత పెద్ద స్కెచ్ గీశాడంటే ఒక సినీ ఇండస్ట్రీని ఈ విధంగా రచ్చ రచ్చ చేయాలి, మిగతా ఇక అన్నీ ఒక కాకిని గిల్లితే వంద కాకులు వచ్చినట్టుగా ఒక సినీ ఇండస్ట్రీ హీరోని గెలికితే అందరూ సినీ నిర్మాతలు, డైరెక్టర్లు అందరూ వచ్చి ఒప్పందాలు ఒప్పుకొని వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు ఈ సంక్రాంతి తెల్లారి నుంచి కుమ్మేద్దామని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు రిలీజ్ అయ్యే సంక్రాంతికి వస్తున్న మన venkatesh మూవీ కావచ్చు, nagarjuna గారి మూవీ కావచ్చు, అటు ప్రభాస్ మూవీలు కావచ్చు, ఏమైనా కావచ్చు, ఈ మూవీలు రాగానే revanthreddy వీటిపైన సంపాదన మొదలుపెట్టడం. ఈ సంపాదన చూసి తట్టుకోలేకపోతున్నాడు. ఆ సంపాదన పూర్తి స్థాయిలో ఎట్లా ఎట్లా అయినా నేను దాన్ని అందుకోవాలన్నట్టుగా revanthreddy గీసిన గొప్ప స్కెచ్ ఇది, గొప్ప స్కెచ్. ఇక వ్యక్తిగత కారణాలని చెప్తున్న సినీ వర్గాలు భేటీలో చర్చనీయాంశకమైన అక్కినేని nagarjuna, సీఎం రేవంత్కు nagarjuna సన్మానం, సోఫా చేరా చేర్చాల్సిందే అంబటి ఫన్నీ ట్వీట్. ముఖ్యమంత్రితో సినీ పరిశ్రమ భేటీ నేపథ్యంలో ఆసక్తికర ఇక చర్చ ఏముంటుంది, ఇక చర్చ వీళ్ళు ఇట్లా వాళ్ళట్లా అందరూ కమ్ముకుంటున్నారని పెట్టారు. ఇక దానికి తగ్గట్టే ఇక కొందరు ప్రజలు ఈ సినిమా పెద్దలు కాదు పెద్ద గద్దలని పెట్టిండు. నేను గద్దలు ఆడ గద్దలు నేను ఏదో అనుకున్నా, స్టార్టింగ్ చదివేటప్పుడు ఏదో అనుకున్నా, కానీ మీకు కూడా అర్థం కావాలి మిత్రులారా, రియల్ ఎస్టేట్ దందా చేసేటోడు, టికెట్లు వంద కోట్లకు అమ్మేటోడు ఏ రోజు మనకు ముఖ్యమంత్రిగా వ్యవహరించడం మనకు అవపడింది? ఎక్కడ కూడా కనిపించదు. వీళ్ళంతా దొంగలు మిత్రులారా. ఇప్పుడు nagarjuna గారి పౌరుషం ఉండాలి కదా, సిగ్గు శరమన ఉండాలి కదా. ఒకటి చెప్తున్నా, వారి కుటుంబం పైన, వారి కొడుకు పైన, వారి సంసారాల్లో ఇష్టానుసారంగా మాటలు. ఇప్పుడు అక్కడ అల్లు అరవింద్ కూడా పోయిండు, ఏదో ఈయన పెద్ద చేసినట్టుగా. ఇక కథ చూస్తే మామూలుగా ఉండదు నిజంగా చెప్తున్నా. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయిన సినీ ప్రముఖులు, హైదరాబాద్ వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలని ఇక nagarjuna, nagarjuna కూడా ఈరోజు లేదా అంటున్నా. అసలు వాళ్ళందరూ మమేకమైన మధ్యలో వాళ్ళ గురించి ఆలోచించే ప్రజలు ఈరోజు ఏదో అయ్యిళ్ళు. ఇక ముచ్చని చూసి చూడండి. ఇక వీరు nagarjuna గారు, వీరు nagarjuna గారు వీరు సంసారాల్లో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఎవ్వరు లేవదీయని విధంగా ఒక ఇష్యూను లేవదీశారు. దానిపైన ఆ రోజు అంతా కృంగిపోయి ఈ రోజు మళ్ళీ ఆ రేవంత్ రెడ్డికి సన్మానం చేస్తూ ఉన్నాడు. మరి సిగ్గు ఎవరికి ఉండాలో ఏందో ఇప్పుడు నాకే అర్థం కావట్లేదు. అది పోని అల్లు అరవింద్ గారు కూడా వచ్చి అలా సన్మానం చేయడం జరిగింది. వాళ్ళ కొడుకు ఎన్ని సమా ఎన్ని రోజులుగా ఇబ్బంది పెట్టినా కూడా అందరు వాళ్ళు వాళ్ళు మమేకమయ్యారు. We want justice అని మనమందరం ఈరోజు మాట్లాడుకుంటే రేవతి మ్యాటర్లో జరిగిన ఇష్యూ గురుకుల పేద విద్యార్థులకు ఎందుకు లేదు we want justice అని మనం అంటుంటే, లేదు లేదు మేమంతా ఒకటే అనుకుంటా సిగ్గు లేకుండా అందరూ కూడా ఒకచోట చేరారు వీళ్ళంతా. కాబట్టి దొంగలు మిత్రులారా, దొంగలు దోచుకోవడానికే ఉన్నారు ఈరోజు.